మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి మనము మిరప పంటలో అయితే మనకు తెల్లదోమ, thrips కావచ్చు, నల్లిని కంట్రోల్ చేసుకోవడానికి ధనుక కంపెనీ వారి డిసైడ్ వచ్చేసి బెస్ట్గా పనిచేస్తుంది. ఈ డిసైడ్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. అదేవిధంగా దీని మోడ్ ఆఫ్ యాక్షన్, దీని ప్రైజు, దీని డోస్ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే దీని టెక్నికల్ గురించి కానీ చూసుకున్నట్లయితే దీంట్లో ఇటోఫెన్ ప్రాక్స్ వచ్చేసి 6% ఉంటుంది, డైఫెన్థ్యూరాన్ వచ్చేసి 25% ఉంటుంది. సో ఎక్కువ ఇన్సెక్టిసైడ్లు మనకు ఇటోఫెన్ ప్రాక్స్ వచ్చేసి ఎక్కువ కనిపించేది అన్నమాట. సో ఈ ధనుక వల్ల డిసైడ్లో అయితే ఇవి కాంబినేషన్లు ఉండడం జరిగింది. కాబట్టి మనకు తెల్లదోమ, thrips, నల్లినైతే చాలా బెస్ట్గా అయితే మనకు నివారించుకోవచ్చు అన్నమాట. సో మనం ఫస్ట్గా ఈ అయితే thrips మనకు ఈ వైరస్ని స్ప్రెడ్ కాకుండా మనకు దోమనైతే కంట్రోల్ చేసుకోవాలి ఉంటుంది. సో అందుకోసం ఇది దోమకు కూడా చాలా బెస్ట్గా అయితే పనిచేస్తుంది అన్నమాట. సో దీని మోడ్ ఆఫ్ యాక్షన్ కానీ చూసుకున్నట్లయితే మనకు దీని నాక్డౌన్ సిస్టమ్, అదేవిధంగా ట్రాన్స్లామినర్ లాగా అయితే మనకు పనిచేస్తుంది అనమాట. మనం ఎప్పుడైతే పంటలపైన స్ప్రే చేస్తామో అప్పుడు దాని ఏదైతే మనకు ఈ నర్వస్ సిస్టమ్ అనేది డ్యామేజ్ చేస్తుంది. అప్పుడు మనకు పురుగు వచ్చేసి ఆహారం తీసుకోలేక చనిపోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్లామినర్. ఎప్పుడైతే మనం మొక్కలపైన స్ప్రే చేసిన తర్వాత ఆ మంద వచ్చేసి ఆకు ఒక కింద భాగానికి వెళ్ళనేది కింద భాగాన్ని వరకు వెళ్ళి పంతానం చూపెడుతుంది. కాబట్టి కింద ఉన్న ఈ రసం పీల్చే పురుగులు ఏవైతే నల్లి thrips ని అయితే మనకు కంట్రోల్ చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే దీని పంటలపైన చూసుకున్నట్లయితే మనకు మిరప పంటలపైన మనకు thrips, మైట్స్ కావచ్చు, మనకు ఈ బీరకాయలపైన, కాకిరకాయలపైన పంటలపైన కూడా మనకు వాడుకోవచ్చు. కానీ మిరప పంటలు అయితే ఎక్కువ యూజ్ చేస్తారు. మిరప పంటలు మనం వాడేటప్పుడు లీటర్కి వచ్చేసి 2 నుంచి 3 గ్రాములు ప్రతి లీటర్ వాటర్కి అయితే మనము యూజ్ చేసుకోవాలన్నమాట. సో మనము ఇది వర్షం మనం స్ప్రే చేసిన తర్వాత చూసుకున్నట్టు మనం స్ప్రే చేసిన తర్వాత 2 గంటల తర్వాత వర్షం పడినట్లయితే కూడా మనకు ఇది మంచి రిజల్ట్ అనేది చూపెడుతుంది. కానీ తొందరగా పడినట్లయితే అంత రిజల్ట్ అనేది మనకు కనిపించేది అన్నమాట. సో మనము దీని డోస్ గురించి చూసుకున్న ప్రైస్ అయితే ఎక్కువ, ఎక్కడ ప్రైస్ అయితే క్లారిటీగా చెప్పలేము, ఎందుకంటే ఎక్కువ తక్కువ ఎక్కువ అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. సో మనము దీన్ని స్ప్రే చేసుకున్న తర్వాత దీన్ని మనకు రిజల్ట్ కానీ చూసుకున్నట్లయితే మనకు 10 రోజుల మధ్యలో మనకు రిజల్ట్ అనేది బెస్ట్గా కనిపిస్తుంది అన్నమాట. మనకు ప్రస్తుతం వచ్చేసి మిరప పంట పైన ఈ thrips, నల్లి ఎక్కువ కనిపిస్తూ ఉంది. నల్లి ప్రభావం అనేది ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి చాలామంది రైతులు దీని ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఇస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కానీ ఈ డిసైడ్ మందు యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా దీని రిజల్ట్ ఎలా ఉందో అనేది కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఎంత రేట్కు తీసుకున్నారనేది కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయడానికి ట్రై చేయండి అన్నమాట. సో ఒకవేళ ఈ వీడియో కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ముందు ముందుగా మిరప పంట పైన వచ్చే అన్ని రకాల వీడియోస్ అనేది మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.
ఇస్లాపూర్ కిన్వట్ किती दूर येते हो?
Thank you watching this video. మనం నెక్స్ట్ వీడియోలో మిరప పంటలో మనకు ఏ ఎరువులు పోసినట్లయితే మనకు గ్రోత్, ఏ టానిక్ పోసినట్లయితే గ్రోత్ ఎక్కువ వస్తుంది అనేది, ఖాతా పూత మంచి బ్రాంచెస్ రావడానికి ఏ మందులు వాడాలనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
21.
కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.